మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని పొదలకూరు టీడీపీ నాయకులు పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై చేస్తున్న వ్యాఖ్యలు సబబు కాదని, ఆయన వాడే భాష మంచిది కాదని పొదలకూరు పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా కాకాణి గోవర్ధన్ రెడ్డి రెచ్చగొట్టే విధంగా భాష ఉందని, టీడీపీ శ్రేణులను రెచ్చగొడుతున్నారని, దీనిపై పోలీసులు వెంటనే స్పందించి కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు మీడియాతో మాట్లాడుతూ సంస్కారం లేని చదువు చంకనాకును కూడా పనికిరాదని హితవు పలికారు.
చదువు, సంస్కారం, విలువలు, నీటిపారుదల గురించి కూడా నిన్న మాట్లాడాడు. చదువు దేనికని అడుగుతున్నా నేను. సంస్కారం లేని చదువు దేనికి అంటున్నా? నీ చదువు ఈ సంస్కారాన్ని నేర్పిందా? వాడు వీడు ఒక శాసనసభ్యుని ఒరే తెరే అని మాట్లాడమని నీ చదువు నీకు నేర్పిన సంస్కారం అని అడుగుతున్నా. సంస్కారం లేని ఆ విద్య డాక్టరేట్ అయినా వ్యర్థం అనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు కూడా ఒకసారి గుర్తు చేసుకోమని అడుగుతున్నా. నీటి సంగతి చెప్పావు మీరు. పెద్ద సివిల్ ఇంజనీరింగ్ నేను, డ్యాము నేనే తయారు చేస్తా, నీళ్లు కూడా నేనే తయారు చేస్తానన్నావు. నువ్వు నీళ్లు తయారు చేస్తే 2023లో డ్యాములో సోమశిలలో 48 టీఎంసీ నీళ్లుంటే అన్ని కాలువలకు నీళ్లు బంద్ చేసి ఎన్నికల టైంలో బీడు పెట్టించిన మహానుభావుడి. నీకు పెద్ద సివిల్ ఇంజనీరు, పెద్ద నీటి తీరువా గురించి తెలుసు అన్నాడు. చదువు, సంస్కారం, నీటి తీరువా గురించి మాట్లాడటం దెయ్యాలు వేదాలు వదిలిపెట్టు ఉన్నాయన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని, మీకు సబ్జెక్ట్ లేకపోతే ఎవరి దగ్గర నేర్చుకోండి, కానీ మా నాయకుడిని ఈయన కొట్టి నేర్పిస్తాడంట. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ డ్యాములో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఏ డ్యాములో ఏ రోజు ఎంత వస్తుందో చెప్పగలిగినటువంటి సమర్థుడని ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నీటి విషయంలో చంద్రమోహన్ రెడ్డి ఎంత అవేర్నెస్గా ఉంటాడు అని, రైతుల విషయంలో చంద్రమోహన్ రెడ్డి ఎంత బాధ్యతగా ఉంటాడనే విషయం రైతులందరికీ తెలుసు. మీరు మాట్లాడినటువంటి భాష ఈరోజు మీ నాయకులే చూసి నవ్వుకుంటున్నారన్న విషయం గమనించుకోమని.
అంత చండాలంగా మాట్లాడాడు. ఆయన బీటెక్ చదివినాడు అని చెప్పాడు. ఆయన నోటితో ఆయనే చెప్పుకున్నాడు. ఆయన డిగ్రీ చదువుకున్న ఆయన ఏం చెప్పాడు? ఇవాళ కూడా మీరు ఎట్టంటే అట్ట మాట్లాడుతారేమో మాట్లాడకాకండి అని చెప్పాడు. ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం అని ఆయన చెప్తే, ఇప్పుడు కూడా ఆయన మీరు ఎట్టంటే అట్ట మాట్లాడుతారేమో, బూతులు బూతులు మాట్లాడకూడదు, మీరు సామ్రతంగా మాట్లాడేటట్టుంటే మాట్లాడండి అని చెప్పి మాట్లాడాడు. అంత ఓపిక కలిగిన ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇవాళ మనకు ఎమ్మెల్యే ఏముందంటే ఆయన్ని ఇతను మాట్లాడటం పరమ చండాలంగా ఉంది.
అదే మాట ఇవాళ పిల్లోళ్ళు మాట్లాడాలి, ఎవరన్నా మాట్లాడితే కూడా పెద్దోళ్ళు ఏదన్నా చదువు 1వ తరగతి 2వ చదువు చదువుకున్న వాళ్ళకి కూడా ఐవర్లు ఏం చెప్తారంటే, పెద్దోళ్ళు గౌరవించండి, పెద్ద మనుషులుగా ఉన్న వాళ్ళు బాగా మర్యాదగా వాళ్ళ కాడికి పోయి పలకరించడం చేయడం, ఏదన్నా ఉంటే మంచిగా చెప్పమని చెప్పి టీచర్లు చెప్తారు, ఇంట్లో తల్లిదండ్రులు చెప్తారు, అందరూ చెప్తారు. ఈయన బీటెక్ చేసిండు కాబట్టి ఆ టీచర్లు అట్టగాని తయారు చేసిండ్రు ఏమవుతుంది, అట్ట తయారు చేసి బీటెక్ కాబట్టి ఎవరినైనా ఎట్టయినా మాట్లాడవచ్చు అని చెప్పి చదువు చెప్పినట్టుండ్రు గౌతమ్ రెడ్డి గారికి. అది ఒక్కసారి మళ్ళా ఐవర్ల కాడికి ఇంకెవరన్నా పెద్ద గురువులు ఉంటే వాళ్ళ కాడికి పోయి తెలుసుకొని ఎట్ట మాట్లాడాలనేది నేర్చుకొని వచ్చి మాట్లాడితే మర్యాదగా ఉంటుంది, బాగుంటుంది.